Hi everyone, welcome to Daily Dish Stories. ఈ ఛానల్లో easy and simple cooking recipes daily use చేసే ఇంగ్రీడియంట్స్తో చూపిస్తాను. Everyday cooking ideas, quick recipes, homely taste అన్నీ చాలా ఈజీగా ఉంటాయి. మీకు కుకింగ్ ఇష్టమైతే డైలీ డిష్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఈ సింపుల్గా ఈజీగా అయిపోయే చీజ్ ఆమ్లెట్ని చూద్దాం. ముందుగా ప్యాన్ వేడి చేసి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేయండి. దానిలో ఎగ్ ప్యాన్లో పగలగొట్టండి. కొంచెం సాల్ట్, కారం మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. కారం బదులు పెప్పర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై ఒక చిన్న చీజ్ స్లైస్ని వేయండి. అంతే, కొద్దిసేపు ఉడికిస్తే ready easy cheese omelette. Thank you for watching.